చాలా మంది స్త్రీలు పాలిటిక్స్లో రావాలనుకుంటూ ఉంటారు మీలాగా, కానీ అందరికీ ఇంత ధైర్యం ఉంటుందా అంటారా? అండ్ రావాలంటే యువత ఇప్పుడు
అమ్మాయిలందరి, లేడీస్ అందరికీ ఆ ధైర్యం ఉంటుంది.
ఎలా?
అంత ధైర్యం లేకుండానే ఒక పక్క పుట్టింటిని, అత్తింటిని, పిల్లల్ని, తర్వాత వచ్చే కోడల్ని, తర్వాత వచ్చే మనవరాల్ని, ఇంతమందిని బ్యాలెన్స్ చేసే వాళ్ళు బయటకు వచ్చి సొసైటీని బ్యాలెన్స్ చేయలేరా? కాకపోతే ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి కూడా మనకి ఫీట్ పెట్టారు, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు. అందుకే బయటికి ఇచ్చేటప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, తోడు తీసుకెళ్ళంటారు. ఆ తోడు ఎవడుంటాడు? 3 సంవత్సరాల పిల్లోడు, 5 సంవత్సరాల పిల్లోడు. అరే తమ్ముడు తోడు తీసుకెళ్ళమ్మా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు అంటారు కామన్గా. ఆ అమ్మాయికి ఏమో 15 సంవత్సరాలు ఉంటాయి, ఆ తమ్ముడికేమో 5 సంవత్సరాలు ఉంటాయి, ఆడిని తోడు తీసుకెళ్ళంటారు. కానీ అదొక ఫీల్. అదేంటంటే కొంతమంది దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు. నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ వేయలేరు.